మీరు ఈ ఊర్లో ఎవ్వరికీ కూడా మామూలు ఇవ్వాల్సిన పని లేదు నేను మామూలు తీసుకోను ఎవరికి మీరు ఈ ఊర్లో మామూలు ఇవ్వాల్సిన పని లేదు ఎవడు మీ మీద దౌర్జన్యానికి రాడు బూండాగిరి చేయడు డబ్బులు అడగడు ఇంక మీకేం కష్టం చెప్పండి నా వైపు నుంచి ఏం కష్టం చెప్ప ఎవడైనా సరే మీ మీద దౌర్జన్యానికి వస్తే మీ మీద ఎవడన్నా గుండాగిరి చేస్తే మిమ్మల్ని ఎవడన్నా మామూలు అడిగితే నా దగ్గరికి రండి తోలు తీసేస్తాను ఎవరికైనా సరే మీ లారీ ఓనర్లకు సంబంధించిన ఏ సమస్య వచ్చినా నేను తీర్చడానికి సిద్ధంగా ఉన్నాను మీకు ప్రభుత్వ ఉద్యోగుల దగ్గర నుంచి ఆర్టీఓల దగ్గర నుంచి ఇంకోటి దగ్గర నుంచి ఇంకోటి దగ్గర నుంచి ఏ సమస్య వచ్చినా ఎప్పుడైనా వచ్చి నన్ను కలవచ్చు మీరు లారీలన్నీ బ్రహ్మాండంగా చేసుకుని బాగా సంపాదించుకొని మీరు మీ కుటుంబాలు సంతోషంగా ఉండాలి మీరెంత ముఖ్యమో నాకు వ్యాపారస్తులు కూడా అంతే ముఖ్యం మీరు తప్పు చేయద్దు వ్యాపారస్తులు తప్పు చేయదు మనం అందరూ కూడా ఊరిని బాగు చేసుకోవాలి మీరందరూ నాకు ఓటు ఎందుకు తీసారు మార్పు తీసుకురావాల్సిందిగా మిమ్మల్ని అందరినీ చేతులు ఎత్తి వేడుకుంటాము అయ్యా ఇప్పటిదాకా రాజకీయం అట్లా ఉంది కదా మేము అట్లాగే చేస్తామంటే నా మీరు కూడా మారుతాను మీరు కూడా మార్పు కావాలంటే నేను కరెక్ట్ పర్సన్ అట్లా కాదు మేము అట్లా రాజకీయం చేస్తాం మాకు గోడాగిరి అంటే ఇష్టం గొడవలంటే ఇష్టం మేము ఎవరినంటే వాళ్ళు వేధిస్తాం మా కమిషనర్ కావాలి మేము మామూలు కావాలి అర్ధరాత్రి రాత్రి రాత్రి కోట్లు సంపాదించాలంటే నేను సరైన పర్సన్ కాదు మీ నేను ఎమ్మెల్యే అయింది మీ కష్టాలు తీర్చడానికి మీద జులుం చేయడానికి కాదు మీ మీద అజమాయిషి చేయడానికి కాదు నాకేదో పదవులు కావాలని కాదు నాకు నేను అనుభవించిన పదవుల్లో ఎమ్మెల్యే పదవి అన్నింటికంటే చిన్నది అయినా కూడా ఎందుకు ఒప్పుకోన ఇక్కడ వచ్చినాను మీకు అందరికీ సేవ చేద్దామనే ఏకైక కారణంతో వచ్చినాను ఈ ఊరిని బాగు చేస్తామని వచ్చినారు రాత్రి పగలు కష్టపడతా ఉన్నా లేదా చెప్పండి ఒక్క గంట పడుకోకుండా ఈ ఊరి కోసం ఏడా ఎవరెవర కలుస్తామన్నారు ఎవరన్నా ఇంతకుముందు ఇలా చేశారా చేస్తా ఉన్నా చేయండి ఒకసారి చేసేది మీకోసమే కదా నా కోసమా మీరంతా మీ కుటుంబాలతో ఉన్నారు నా భార్య బిడ్డల్ని అక్కడ వ్యాపారంలో వదిలిపెట్టి ఎక్కడో ఉంటే నేను ఇక్కడికి వచ్చి రాత్రి పదరు కష్టపడతాను సరైన ఆయనకి తిండి లేదు సరైన నిద్రలేరు ఆఫీసర్ ని కలవాలంటే ఎంత ఇబ్బంది ఉంటది ఇవన్నీ ఎవరి కోసం చేస్తా కోసం ఈ ఊరి కోసం చేస్తా అర్థం చేసుకోవాలి మీరందరూ కూడా నన్ను చేతులు ఎత్తి దీవించాలి ఏమీ కోరండి మీ దగ్గర ఒక్కసారి నన్ను దీవించండి నేను పని చేయడానికి ఎక్స్ట్రా పని చేయడానికి అదే దీవించండి అంటే నా జీవితంలో నేను ఎవరి డబ్బులు ఒక రూపాయి ముట్టుకోను నా కష్టార్జితమే నాకు సరిపడుతుంది ఎవరిని వేధించం ఇది ప్రజలకు కూడా చెప్పండి పోయి నా పేరు చెప్పి ఎవడన్నా మామూలు వసూలు చేస్తే నా పేరు చెప్పి ఎవడన్నా గుండాగిరి చేస్తే నా పేరు చెప్పు నేను గవర్నమెంట్ లో ఉన్నాను కదా జనాల్ని పీల్చుకుని తింటాను నువ్వు లారీకి ఎక్కువ బాడీకి చెప్పు ఆ ఎక్కువ చెప్పిన బాడీకి నాకు ఇవ్వు దాన్ని నా జోలో పెట్టుకుంటా నీకు సగం నాకు సగం అట్లా చేస్తారా నిజాయితీగా ఉంటారా అయ్యా రెండో గుర్తు పెట్టుకోండి మీకు బాడుగలు ఇచ్చేదంతా వ్యాపారస్తులు వ్యాపారస్తుల్ని గౌరవించాలా నేను చెప్పాను మన ఊర్లో వ్యాపారస్తుల్ని చూసి అబ్బాయి ఇంత బాగున్నారు ఇక్కడ వ్యాపారస్తులు ఇంత బాగున్నారు ఇక్కడ లారీ ఓనర్లు అని ఇంకో వంద మంది వచ్చి ఊరు అభివృద్ధి చేస్తారు కనబడిన వ్యాపారస్తుల దగ్గర అంతా లంచాలు తీసుకుని కనబడిన లారీని అంతా ఆపి మామూలు తీసుకుని అర్థమైనా గ్రూపులు కట్టి ఏమన్నా అంటే దౌర్జన్యం చేసి అట్లా చేస్తే ఈ ఊరు పడుతుందా ఒకసారి ఆలోచన ఇంతకు ముందు అదే జరిగింది ఈరోజు కూడా అదే జరుగుతుందంటే మార్పు ఎలా వస్తుంది మీరు ఈ రోజు నుంచి పూర్తి స్వేచ్ఛతో మీ లారీలు నడుపుకోండి ఇక్కడ కాదు ఏ ఊర్లో అయినా ఏ రాష్ట్రంలో అయినా సరే దేశంలో ఎక్కడన్నా మీ లారీ పట్టుకుంటే నేను మాట్లాడతాను వచ్చే బాధ్యత మీరు బాగుండాలి మీరు మీ కుటుంబాలు సంతోషంగా ఉండాలి మీ లారీలు బాగుండాలి సేఫ్ గా ఉండాలి సురక్షితంగా ఉండాలి ఇవన్నీ కూడా నేను చేస్తా ఎవరికి ఏ కష్టం వచ్చినా అర్ధరాత్రి అయినా సీ నన్ను కలవచ్చు ఏమి ఇబ్బంది లేదు కానీ మీరు తప్పు పని చేయొద్దు దయచేసి నేను చేతులెత్తి ఎత్తి మొత్తం మీరు తప్పు పని చేయొద్దు మీరు గుండాగిరి చేయొద్దు మీరు జులుం చేయదు ఎవడన్నా తప్పు పని చేస్తా ఉంటే మీరు అడ్డుకోండి అడ్డుకోగలుగుతారా లేదా ఊర్లో ఎవడన్నా గుండాగిరి చేస్తే తనగలుగుతారు లేదా ఊర్లో ఎవడన్నా జులుం చేస్తామన్నా మీరు దౌర్జన్యాలు చేస్తే మీరు ఆపగలగదని చెప్పండి హామీ ఇవ్వండి చాలు ఊరినంతా కూడా సెట్ చేసి పెట్టేస్తాను ఏమో